ఆయన మాట్లాడే ముందు ఫస్ట్ నేనే మాట్లాడేది, ఎందుకంటే ఈ సినిమాకి రియల్ హీరో ఆయనే. సో ఆయన లాస్ట్ మాట్లాడతారు. అండ్ ఫస్ట్ అందరికీ నమస్కారం అండి. Thank you for coming here. ఇందాక శ్యామల అంది, అంటే గుంటూరు కుర్రాలు ఏంటి అలా అని, మీరు అలాగే ఉండాలి, మీరు అలానే ఉంటారు. ఎందుకంటే గుంటూరు కారం అంటుంటారు కదా, సో అది మీ బ్లడ్లో ఉంది, మీరు అలానే ఉంటారు. అండ్ లాస్ట్ టైం గుంటూరుకి నేను వచ్చింది 2005-6 అండి. సైట్ వచ్చాను, సై టూర్కి వచ్చాను గుంటూరుకి. అప్పుడు మీ ప్రేమ అప్పుడు ఇలాగే ఉంది, ఇప్పుడు ఇలాగే ఉంది. Thank you very much. And ఈ సినిమా గురించి చెప్పాలంటే వస్తా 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 మాట్లాడతా. సో ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయినందుకు చాలా thanks sir. ఆ హిట్ చేసిన మీ అందరికీ చాలా thank you. ఈ సినిమా ఇది ఆర్టిస్ట్ మామూలుగా హీరో వాళ్ళు ఆడిందో are hero వాళ్ళు ఆడిందో అంటూ ఉంటారు. బట్ ఈ సినిమాలో ఆర్టిస్ట్ అయితే నాకు తెలిసి ప్రతి యాక్టర్కి, హరితేజ, అనుపమ, నదియా గారు, Samantha గారు అండ్ ఇక్కడ ఉన్న అందరికీ, పమ్మిసాయి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మా అందరికీ సమానంగా పేరు వచ్చింది ఈ సినిమా. సో ఒక 10 మందికి ఒకే సినిమాలో పేరు రావడం అనేది అది ఓన్లీ ఒక డైరెక్టర్ తన his ability. ఎందుకంటే ఒక 10 క్యారెక్టర్లకి పేరు వచ్చి మీ సినిమా చూసి ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ 10 మందిని ఇంటికి తీసుకెళ్తే ఆ సినిమా రేంజ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందని ఆయన ముందు చెప్పారు. అండ్ ఇవాళ ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయిందంటే కారణం కూడా అంతే అండి. ఎందుకంటే every actor did wonderful job and అందరికి మంచి క్యారెక్టర్ రాశారు, అందరికి మంచి పేరు వచ్చింది. అండ్ టెక్నీషియన్స్ లో Mickey J Meyer, he gave wonderful music. Actually cinema ముందు ఫస్ట్ మ్యూజిక్ మిక్కీ అంటే నాకు కొంచెం ఉంటుంది డౌట్, మిక్కీ అంటే సాంగ్స్ అన్ని ఒక స్టైల్లో ఉంటాయి కదా, అంతా బాగుంటుంది సినిమాకని, ఎందుకంటే it's village subject కాబట్టి. బట్ అలా అనుకున్న నేను ఈ సినిమాకి అదే మ్యూజిక్ పెద్ద హైలైట్ అయింది. Thank you Mickey, I'm sorry and thank you for proving me wrong also. I'm glad that you proved me wrong. Thank you Mickey. And next ఈ సినిమాకి మెయిన్ హైలైట్ వచ్చేసి మా కెమెరామెన్ అండి నట్టి గారు. సినిమాలో అందరం ఇంత అందంగా ఉన్నామంటే, సినిమా అంత కలర్ఫుల్గా ఉందంటే దానికి మెయిన్ కారణం నట్టి గారు. Thank you sir, thank you very much. And మా ఆర్ట్ డైరెక్టర్ అండ్ ఆల్ technicians, మా ఎడిటర్ గారు, అందరికీ thank you very much. Me support లేకుండా ఈ సినిమా ఈ రేంజ్ రాదు. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం టైం ఉంది. నెక్స్ట్ మా డైరెక్టర్ అండి Trivikram గారు. Sir thank you sir. నేను మిమ్మల్ని ఇంకా ఎలా పొగడాలో అర్థం కావట్లేదు, ఈ పొగడతా వాళ్ళ కాదు కాబట్టి.
Thank you sir. ఈ విజయం నాకు ఎంతో కీలకమైంది. మీరు నాకు మళ్ళీ మంచి హిట్ ఇచ్చారు, మా టీం అందరికి మంచి హిట్ ఇచ్చారు. Thank you very much sir. ఈ సినిమా అంటే అనసూయ అండ్ ఆనంద్ కాదు, నా దృష్టిలో ఆ అంటే అంతా ఆయనే. సినిమాకి అంతా ఆయనే, అంతా ఆయనకి అంతా డబ్బిచ్చిన మా ప్రొడ్యూసర్ గారు. Thank you sir, thank you very much sir. Thank you అండి, thank you very much. And next అంతేనా? అంతే కదా. I think ఇప్పుడు మా అన్నయ్య పవర్ స్టార్ అని చెప్పొచ్చు అనుకుంటాను. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చేప్పుడు ఆడియో చెప్పారు, ఆడియోలో నన్ను తన తమ్ముళ్ళ చెప్పాడు. సో ఇప్పటి నుంచి మా అన్నయ్య పవర్ స్టార్. తను నేను చాలా డల్గా ఉన్నప్పుడు ఇష్క్కి వచ్చాడు, ఇష్క్ ఆడియో ఫంక్షన్ వచ్చాడు, ఆ సినిమా హిట్ అయింది, నాకు మళ్ళీ సెకండ్ లైఫ్ స్టార్ట్ అయింది. ఆ నెక్స్ట్ గుండె జారి ఆడియో ఫంక్షన్కి తను రాకపోయినా కూడా he sent me wishes పంపించాడు, ఆ సినిమా హిట్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాకి మళ్ళీ తను ఆడియో ఫంక్షన్కి వచ్చి సినిమా ముందు పర్సనల్గా he wished మీ, ఈ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. So I really thank him a lot, cause I love him a lot. నాలాగే మా టీంలో మాక్సిమం మంది, మా డైరెక్టర్ గారు తెలుసు ఇద్దరు ఎంత క్లోజ్ చెప్పనక్కర్లేదు. అండ్ మా ప్రొడ్యూసర్ గారికి అంటే ఇష్టం, Samantha గారికి అంటే ఫేవరెట్, నాకు అంటే ఇష్టం. సో మా టీం అందరి నుంచి thank you sir, thank you for support. I love you lot, you all love you lot. Thank you very much sir.